నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. కాలం చాలా విలువైనది. అది అతి కొద్ది మందికి చాలా విలువైన అవకాశాలు ఇస్తుంది. ఆ అవకాశాలు ఎవరు వాడుకుంటారు, ఎవరు దుర్వినియోగం చేసుకుంటారు, ఎవరు అంటే ఆ ఉత్థానం చాలా పైకి ఎగిరి ఒక్కసారి కిందకి దిగజారిపోతారు, పడిపోతారు అనే దానికి మనం లైవ్ ఎగ్జాంపుల్స్ క్రమంగా చూస్తున్నాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మనకి బయటకు వస్తున్నారు. We are luckily we are with maybe in the previous generations also, but for our generation we are witness to sudden rise and sudden fall of many leaders. Okay, the live example now is Arvind Kejriwal. Okay, still he is Chief Minister of Delhi, there is no doubt. And some B R S, some A A P leaders have claimed that he will rule from the jail. Okay, అది ఎట్లా జరుగుతుంది, ఏమిటి, దానికి అవకాశం ఉంటుందా లేదా, ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ బట్ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఢిల్లీ ఢిల్లీలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువతని తన వైపు తిప్పుకొని పవర్లోకి రావడం అన్న అతిపెద్ద కార్యాన్ని కేజ్రీవాల్ సాధించగలిగాడు. There is no doubt. అది the biggest achievement. At the same time he is the same person who was involve who was allegedly involved. అంటే నిరూపణ తర్వాత అవుతుంది. బట్ ఆయన వచ్చిన ఆరోపణలు ఏమిటి? అవినీతికి పాల్పడ్డారు. ఎవరితో కలిసి? భారత రాష్ట్ర సమితి కె చంద్రశేఖరరావు కూతురు ఎమ్మెల్సీ కవితతో కలిసి నూట ఇరవై ఆరు కోట్ల మేర అవినీతి. అది ఎట్లాగా అంటే లిక్కర్ పాలసీని కవిత చెప్పిన పద్ధతులకు అనుగుణంగా తయారు చేసి తద్వారా కవితల బిజినెస్ లబ్ధి పొందడము, ఆ లబ్ధి నుంచి వీళ్ళకి బెనిఫిట్ అవడము, ఇట్లాగే ఇదంతా స్కీమ్ అయిందనేది that's what enforcement director is telling. Okay, right, మిగిలిన విషయాలు క్రమంగా బయటకు వస్తాయి. బట్ అంటే తాను ఏ విషయం మీద అయితే పోరాడాడో అదే విషయంలో అదే విషయంలో దొరికిపోవడం అనేది బహుశా కేజ్రీవాల్ తన చరిత్ర మీద తాను రాసుకున్న మరక. అది ఒకటి. రెండో ఇది ఏమిటంటే బహుశా భారతదేశంలో at least to my knowledge, maybe I might be I might be wrong, if I'm wrong somebody may correct, he is the first chief minister arrested while in power. అంటే మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో మధు కూడా చూసాము, మొన్న హేమంత్ సోరెన్ చూసాము, అంతకుముందు లాలూ ప్రసాద్ యాదవ్ చూసాము. వీ అంటే లాలూ ప్రసాద్ యాదవ్ కానీ హేమంత్ సోరెన్ కానీ వీళ్ళంతా ఏమైంది అంటే తమని అరెస్ట్ చేస్తారు అన్నప్పుడు తమ దగ్గర వాళ్ళను ఇంకోళ్ళను ఇంకోళ్ళను ఆ పదవిలో పెట్టి they have resign from that post, then got arrested. కానీ అరవింద్ కేజ్రీవాల్ ఆ పని చేయలేదు. తాను పదవిలో ఉండి అరెస్ట్ కావడానికే సిద్ధపడ్డాడు. It is strategy, there is no doubt at all. అంటే దీనివల్ల ఏం జరుగుతుంది, ఎలా లబ్ధి పొందుతుంది అంటే వీళ్ళంతా అంటే at least as of now Arvind Kejriwal is part of India alliance, India కూటమి బ్లాక్లో ఉన్నాడు ఆయన. సో వాళ్ళంతా కలిసి ఏమనుకుంటున్నారంటే ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేయడం వల్ల they will get a benefit, a sympathy from the public. Whether public will sympathize with them or they feel that he has cheated them. ఎందుకంటే కేసీఆర్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని తెలంగాణ కోసం చాలా అద్భుతంగా చేసినట్టు రెండుసార్లు ఆయన పదవులకు తీసుకొచ్చారు. మూడోసారి మేము మీకోసం ఎంత చేసాం, మేము మీకోసం నా రక్తం ధారపోసాను, మొత్తం శ్రమపడ్డాను అని ఆయన ఎంత చెప్పినా ఎవరు వినలేదు. వినకుండా ఏం చేశారు? They have dislodged him. So రేపు పొద్దుట ఏమవుతుందో నాకు తెలియదు కానీ but it may go either way. It may create sympathy for B R S, for A A P, or it may go against it totally. We have to wait and see. But has has the man who has created a history for himself by involving in the same corruption which he fought against and being the first chief minister to get arrested while being in the power. Let us see what happens. But seriously speaking, some more wickets may fall down. Maybe it is from A A P, maybe it is from B R S. Let us wait and see. Me Avadhani.